మీ బిడ్డ ఆలోచనలు మీ బిడ్డ ప్రతి ఆలోచన పేదవాడిని బయటికి ఎలా లాగాలి పేదవాడి బ్రతుకులు ఎలా మార్చాలి పేదవాడిని మరో పదహైదు సంవత్సరాల్లో పేదరికం నుంచి ఆ పిల్లాడు చదువుకొని ఐబీ సిలబస్తో బయటకు వచ్చి ఏకంగా డిగ్రీ పూర్తి చేసి డిగ్రీలో కూడా ముప్పై శాతం కరికులం ఏ ఎల్ఎస్సి నుంచో ఏ హార్వర్డ్ నుంచో ఏ స్టాన్ఫర్డ్ నుంచో ఏ ఎంఐటీ నుంచో ఆ కోర్సులకు సంబంధించిన సర్టిఫికెట్లతో బయటకు వచ్చి అనర్గణంగా ఆ పిల్లాడు ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఆ పిల్లాడు ఉద్యోగం కోసం అప్లికేషన్ పెట్టుకుంటే పేదరికం అన్నది అవుతుంది అన్నది మీ బిడ్డ స్వప్నం కానీ మరో వంక చంద్రబాబును చూస్తే మీరే చెప్తా ఉన్నారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన ఈ వ్యక్తి పేరు చెప్తే ఏ ఒక్కరికి కూడా ఏ పేదవాడికి కూడా తాను ఫలాన్ని మంచి చేశాను అని తాను చెప్పుకోలేని పరిస్థితి తన పద్నాలుగేళ్ల కాలంలో తాను ఫలాన్ని మంచి చేస్తూ ఏ పేదవాడికైనా ఫలాన్ని స్కీమ్ తీసుకొచ్చాను అని తాను చెప్పుకోలేని పరిస్థితిలో తాను ఉన్నాడు అనంటే ఆయన చేసిన మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా అధికారం వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఈ పాంప్లెట్ చూస్తే మీకే అర్థమవుతుంది గుర్తుందా అన్నా ఈ ప్యాంప్లెట్ అన్నా ఈ ప్యాంప్లెట్ గుర్తుందా అక్క ఈ పాంప్లెట్ గుర్తుందా కింద చంద్రబాబు సంతకం కనిపిస్తా ఉందా పైన ముగ్గురి ఫోటోలు కనిపిస్తా ఉన్నాయా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు తాను ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ముఖ్యమైన హామీలు అని అంటూ తాను సంతకం పెట్టి స్వయంగా ఈ కూటమిలో ఉన్న వీళ్ళ ముగ్గురి ఫోటోలు వేసి ప్రతి ఇంటికి పంపించాడు ఈ ప్రాంఫ్లెట్ పంపించిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు ప్రజలు ఆయన ఇచ్చిన ఈ హామీలను నమ్మి ఆయనకు ఓటు వేస్తే నేను అడుగుతా ఉన్నాను మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ ప్యాంఫ్లెట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమైన హామీలు అంటూ సంతకం పెట్టి పంపించిన ఈ ప్యాంప్లెట్లో మీ ఇంటింటికి పంపించిన ఈ ప్యాంప్లెట్లో చెప్పినవి ఒక్కటంటే ఒకటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇందులో చెప్పినవి నేను ఒకసారి చదువుతాను మీరే చెప్పండి ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు చేశాడా చెయ్యలేదా అన్నది మీరే చెప్పండి నేను అడుగుతా ఉన్నా రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతన్నలకు సంబంధించిన రుణమాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకించాలి ఇలా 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 ముఖ్యమైన హామీలలో రెండో హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు ఈ పెద్ద మంచి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు ఇందులో కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ అయింది అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతుల పైకి వచ్చా ఇలా ఎలా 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 ముఖ్యమైన హామీలలో ఆయన ఇచ్చిన మూడో హామీ ఆడబిడ్డ పుడితే అకా ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కదా దేవుడు ఎరుగు ఆయన హయాంలో ఏ ఒక్కరి బ్యాంక్ ఖాతాల్లోకైనా కనీసం ఒక్క రూపాయి అయినా చంద్రబాబు వేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఎలా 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 ముఖ్యమైన హామీలో నాలుగోది ముఖ్యమైన హామీలో నాలుగోది ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వకపోతే నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగం అన్నాడు నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఇలా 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 ఐదోది హామీ ఐదో ముఖ్యమైన హామీ అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా అంటా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు అక్క మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాడు ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు చంద్రబాబు హయాంలో మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క షెడ్ స్థలమైన ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు జరిపై ఇలా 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 పది వేల కోట్లతో బీసీ సప్లన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు అయ్యిందా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు జరిగిందా మరి ఏమైనా కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈరోజు ఈ ముఖ్యమైన హామీలు అని అంటూ రెండు వేల పద్నాలుగులో సంతకం పెట్టి చంద్రబాబు నాయుడు పంపించిన మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ లో ఒక్కటంటే ఒక్క హామీ అయినా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి మాత్రమా రెండు చేతులు పైకెత్తాలి గట్టిగా ఇలా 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 పోనీ ప్రత్యేక హోదా ఇచ్చాడా దాన్ని కూడా అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళని నమ్మొచ్చు అని అడుగుతా ఉన్నాడు మేము బిడ్డ రెండు చేతుల పైకి తెలపా ఇలా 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 ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ ఇదే చంద్రబాబు ఇప్పుడు ఏమంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు నమ్ముతారా సూపర్ సెవెన్ అంటా ఉన్నారు నమ్ముతారా అన్నా ఇంటింటికి కేజీ బంగారం అంటే అక్క నమ్ముతారా ఇంటింటికి బెంజ్ కారు కోరిస్తారంట నమ్ముతారా తమ్ముడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం మీ అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాలతో యుద్ధం చేస్తా ఉన్నాం ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాలను ఓడించి మళ్ళీ వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి నొక్కితే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు సిద్ధమేడా ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క అన్న మన గుర్తు ఫ్యాను తమ్ముడు మన గుర్తు ఫ్యాను అక్కడ ఉన్న చెల్లెమ్మలు అక్కలు పెద్దమ్మలు మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాను మన గుర్తు ఫ్యాన్ మన గుర్తు ఫ్యానన్నా మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్లోనే ఉండాలి ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ చెబుతూ నా ఎడం నా ఎడం పక్కన మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గణేషన నిల్చున్నాడు నించుంటా ఉన్నాడు డాక్టర్గా మంచి పేరు ఉన్న వ్యక్తి మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకున్నాయి మీ చల్లని జీవనులు ఆశస్సులు గణేషన్నపై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా సమనీయంగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు నా కుడి వైపున మీ ఎంపీ అభ్యర్థిగా సురేష్ పరిచయం చేస్తా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉన్నాయి మీ చల్లని దీవెనతో ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను ఇంతటి ఎండలో కూడా చెరగని చిరునవ్వులతో మీ అప్యాయతలకు మరొక్కసారి మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాడు